ఇచ్చినాం మేము కాబట్టి మేము చెప్పుకుంటున్నాము. మళ్ళీ ఈరోజు నువ్వు రెండేళ్ళు వచ్చి ఒక పట్ట ఎవరికైనా ఇచ్చినావా నువ్వు? పోనీ ఏ వార్డులో కానీ ఒకరు కానీ ఏ పల్లెటూరులో కానీ ఎక్కడన్నా కానీ ఒక పట్టా నేను ఇచ్చాను ఈ పేద విద్య ఈ పేద మనిషికి, ఈ పేద మహిళకి ఒక పట్టా నేను ఇచ్చా ఒకటి చూపించమని చెప్పండి. రెండేళ్ళలో మీరే ఎవరు సాక్షులు, మేము కాదు, పత్రికా విలేకరుల సాక్షులు. ఏడన్నా ఒకసారి పిల్లలు ప్రెస్ మీట్ పెట్టించి ఓ ఇరవై మంది పట్టాలు ఇచ్చాను, ఒక పది మంది పట్టాలు ఇచ్చాను మేము చెప్పినాడా? ఎక్కడా లే రెండేళ్ళలో. మళ్ళీ ఎందుకండి ఇవన్నీ అవాస్తవాలు చెప్తున్నారు? దీన్ని ఆలోచన చేయాలా ఎమ్మెల్యే కూడా? ఇరవై నాలుగు గంటలు మా మీద బురదడం మేడం. ఎమ్మెల్యే సాబ్ మూర్ఖుడు అదే అనుకున్నాడు, రావణాసురుడు, ఇష్టానుసారం ఏది నోటికి వస్తుంది మాట్లాడమే. నువ్వు ఎమ్మెల్యే స్థాయి మనిషి, అతను కూడా మూడు సార్లు ఎమ్మెల్యే స్థాయి మనిషి, అతను కూడా సాయి రెడ్డి. మేము కూడా అంత ఇంత ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళం మేమంతా మా వైఎస్ఆర్ పార్టీలో కూడా అందరినీ ఇష్టానుసారం మాట్లాడడమే. మరి ఒకసారి ప్రజలు కూడా గమనిస్తారు. సరే, గతంలో నువ్వు ఇరవై నాలుగులో వచ్చి ఎమ్మెల్యే గెలిచినావు, నువ్వు బాగానే ఉంది, ప్రజలు నిన్ను ఆస్వాదించినారు. ప్రజలు మోసపూరిత మాటలు చెప్పి ఆ రోజు కబ్జా కబ్జా అని చెప్పి ఏదో వాళ్ళని మెస్మరైజ్ చేసి నువ్వు గెలిచినావు. గెలిచిన తర్వాత మళ్ళీ అభివృద్ధి బాటలో మనం కూడా పోదాం. ఎందుకంటే నీకు సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది, నువ్వు ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేయండి, మేము కూడా మీ వెంట వస్తాం. దాన్ని విడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు ఇంకా ఇప్పుడు కబ్జాలు ఫ్లేక్ అనేది ఊరికే బురద చల్లడము. ఫస్ట్ మీ కూటమి ప్రభుత్వంలో మీరు ఈరోజు ప్రజా దర్బారు పెట్టినారు. ప్రజా దర్బారు అంటే ప్రజలకు ఒక నాయకుడు ఉండాలి. ప్రజా దర్బారు ఎన్ని దగ్గర పెట్టారు? రెండు దగ్గర పెట్టారు. ఓ పక్క మీనాక్షి గారి ఇంట్లో ఒక ప్రజా దర్బారు, ఓ పక్క ఎమ్మెల్యే ఇంటికాడ ఒక ప్రజా దర్బారు. ఇప్పుడు ప్రజలు ఎక్కడ పోవాలా? మీనాక్షి దగ్గర పోవాలా లేకపోతే ఎమ్మెల్యే దగ్గర పోవాలా? కానీ వాస్తవం మాత్రం మేమేమి. మళ్ళీ ఈరోజు మీనాక్షి గారు అయితేనేమి, మన పార్థసారథి గారు అయితేనేమి, మల్లప్ప గారు అయితేనేమి, ముగ్గురు ఒక ప్రజా దర్బార్లో ముగ్గురు ఒక దగ్గర కూర్చోండి. ప్రజలు కూడా మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర పోతే వాళ్ళ కోపము, వాళ్ళ దగ్గర పోతే వీళ్ళ కోపం, మీ దగ్గర పోతే వాళ్ళ కోపము, ఇవే సరిపోయింది అంతా. మాతో వచ్చి చెప్తా అదే చెప్తారు ప్రజలు కూడా. రెడ్డి మేము ఎవరితో పోవాలి రెడ్డి అంటారు. వాళ్ళతో పోతే వీళ్ళు ఇప్పుడు సోషల్ మీడియా ఎట్లా అని ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ఉంది, పక్కన ఫోటోలు తీస్తారు. అవి అక్కడ పోతే ఏమైనా అక్కడ పోయినావా, ఇక్కడ పోతే నేను ఇక్కడ పోయినావా, ప్రజల్లే చదివించారు అంత పాపం. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మీరు చేసే పనులకి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో మళ్ళీ ఈ ఫేక్ పట్టాలు ఏమున్నాయని ఇప్పటికీ మేము చెప్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మేము ఏదైతే పట్టాలు ఇచ్చినామో ఒక్క పట్ట ఫేక్ అని చూపేయండి. ఈరోజు ఎమ్మెల్యే సాయిబాబు గారు అప్పటికే అతనికి అథారిటీ లేదు, గ్రేడింగ్ పెట్టి సంతకం చేసే అథారిటీ లేదు పట్టాలు ఇచ్చేకి. పట్టాలు ఎవరు ఇస్తారు? తహసీల్దార్ ఆఫీస్లో తహసీల్దార్ ఇస్తారు. దాని కింద ఇది ఉంటుంది, వాళ్ళ టీం ఉంటుంది. ఆ టీం పోయి సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత వాళ్ళు పట్టాలు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళ బెనిఫిషియర్స్ ఆలోచన చేసి ఎవరికైతే ఉంటారో వాళ్ళు ఎంఆర్ఓ సైన్ చేసి అది పట్టా ఇస్తారు. అంతేగాని ఎమ్మెల్యే దొంగ పట్టాలు ఇచ్చాక ఎమ్మెల్యేకి సంతకం లేదు, ఎమ్మెల్యేకి ప్రెజర్ లేదు, దీనికి పవర్ లేదు పట్టాలు వేయాలంటే. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు ఎమ్మెల్యే కూడా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన గతంలో ఆఫీస్ నుండి ఏమైతే పట్టాలు వచ్చినాయో మీరు ఆఫీస్లో కూర్చొని వాళ్ళందరూ బిల్లం వేయండి.
ఫైల్ ఉంటుంది ఒక ఆఫీస్లో, ఈ దీని డూప్లికేట్ అంతా ఒక ఫైల్, మన జిరాక్స్ అంతా మన ఆఫీస్లో ఉంటుంది, ఎంఆర్ ఆఫీస్లో. ఒకసారి ఎంఆర్ ఆఫీస్లో ఫైల్ తీసుకొని ఈ ఫైల్ తీసుకొని ఇది జెన్యునా కాదా ఒకసారి ఆలోచన చేసి ప్రజల్లోకి వచ్చి, లేదా ఇది ఫేక్ ఇచ్చారు, నేను కూడా ఎంక్వైరీ చేసినామంటే మేము కూడా మేము ఒప్పుకుంటాము. అది లేకోకుండా ఊరికే మీరు ఇరవై నాలుగు గంటలు బురదలడం తప్పితే వేరే పని చేయడంలే. ఈరోజు మన ఇష్యూ ఏమి, ఆదోని జిల్లా కావాలని చెప్పి దాని మీద మాట్లాడండి. డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ. మొన్న కూడా పెద్ద రోజు పోయినారు, పెద్దలు కేసు అని చెప్పి పంపించాడు, మేము కూడా మండలాలు చేస్తామని చెప్పి. మన మంచిదే, వాస్తవమే. ఈరోజు పెద్ద పర్యావరణం తీసుకొచ్చారు. సరే, ఈరోజు మంచి పని మంచి పని అంటాం మేము. మాట్లాడినాడు, వచ్చింది, మేము ఒప్పుకుంటాం. మేము కూడా మన పాస్టర్ అయినా మన ప్రజల యొక్క ప్రోద్బలం తెలుసు. కానీ ఈరోజు ఒక మండలం అనేది ఏర్పడింది, పెద్దవరం మండలం ఎక్కడ స్టేట్లో వెళ్ళింది, ఈరోజు పెద్దవరం మండలం ఏర్పడింది. మేము కూడా స్వాగతిస్తాం దాన్ని కూడా. పాస్టర్ కూడా మేము కూడా ఆ విషయంలో మార్క్స్ ఇస్తాం, అతను కూడా మేము మెచ్చుకుంటాము. అంతేగాని అటువంటి చేయండి, ఇంకా ఇంకా మీకు మంచి పేరు వస్తుంది. అంతేగాని పట్టాలు ఫ్లేక్ ఫ్లేక్ అనుకుంటా ఇరవై నాలుగు గంటల వైఎస్ఆర్ పార్టీని మీరు అది చేశారు, ఇది చేశారు, అప్పట్లో కబ్జాలు చేసినారు, అది చేశారు. ఈరోజు కబ్జాలు చేసి దాదాపు రెండేళ్ళే, ఏదైనా ఒక కబ్జా రుజువు చేశారా? అందరూ మాట్లాడారు దాంట్లో. దేశాయ్ చంద్రన్న మాట్లాడాడు, పుట్ట రమేష్ మాట్లాడాడు, వాళ్ళు బీజేపీ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మాట్లాడారు. మేము అది కబ్జా చేసినాము, మేము రుజువు చేపిస్తాం, ఇంకో నెలలు, ఇంకో మూడు నెలలు, ఇంకో రెండు నెలలు అంతా బయటపడుతుంది, వాళ్ళు బండారం అంతా బయటపడుతున్నారు. ఇది ఎక్కడిది? దాదాపు రెండేళ్ళే ఒక్క పట్టా కానీ ఒక కబ్జా కానీ ఎక్కడ నిరూపించి చూపిస్తారా? మరి ప్రజలు కూడా ఇవన్నీ ఆలోచన చేస్తారు. ఒకసారి నమ్ముతారు ప్రజలు కూడా, ఏదైనా కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళు మార్పు కావాలని చెప్పి ఏదో వాళ్ళు చెప్పిన మాటలకి ఆ సింక్ అయింది. ఎప్పుడైతే మూడు సార్లు ఎమ్మెల్యేగా మీనాక్షి అయ్యారో, మూడు సార్లు సార్షెడ్గా ఎమ్మెల్యే అయినారో, తర్వాత కరెక్ట్ అప్పుడు వచ్చిన కొత్త వ్యక్తిని అతను చెప్పే మాటలకి మెస్మరైజ్ అయ్యి పబ్లిక్ కూడా ఆ మాటలకి వీళ్ళు చేసిన పనులు కొంచెం సింక్ అయినాయి. దాంట్లో ప్రజలు కూడా కొంచెం ఏదో అవాస్తవాలు ఏదో చేసి ఒకసారి ఇచ్చారు ఛాన్స్. మళ్ళీ ఆ ఛాన్స్ని మళ్ళీ ఇప్పుడు పోగొట్టుకుంటాడు, ఇంక ఇలా రారు మరి నెక్స్ట్ వీళ్ళు. ఇదే చెప్పుకుంటూ పోతే, ఇదే కబ్జాలో ఇదే ఫేక్ పట్టాలని చెప్పుకుంటూ పోతే నెక్స్ట్ పురోగతి ఉండదు. కాబట్టి ప్రజలు కూడా అంతా ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ విషయాల్లో మరోసారి ఎమ్మెల్యే గారు మేము అదే అడుగుతున్నాం. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు హౌసింగ్ బోర్డులో వాళ్ళకి లోన్లు కావాలా, వాళ్ళు ఏమంటారు హౌసింగ్ బోర్డులో మీ పట్ట నమ్మాలని చెప్పి. ఇప్పుడు తిప్పేయండి హౌసింగ్ బోర్డులో లోన్లు, మీరంతా కట్టుకుంటారేమో? హౌసింగ్ బోర్డులో లోన్లు ఇస్తే కట్టుకుంటారా మీరంతా?
మరి కట్టుకోవాలనే కదా. మళ్ళీ దాన్ని అడగండి, సార్ మాకు హౌసింగ్ బోర్డులో పెట్టించి మాకు ఇల్లు కట్టండి అని చెప్పి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గతంలో సాహెబ్ గారు ఉన్నప్పుడు మాకు పట్టాలు ఇచ్చారు, మీరు హౌసింగ్ బోర్డులో పెట్టించి మాకు ఇల్లు కట్టండి అని చెప్పి ఇది పోయి అడగండి. దాన్ని అదే దాన్ని ఏదైనా సరిదిద్దుకోవాలి, దాన్ని అది చేయాలి. కానీ ఆ ఇచ్చిందే లేకంటే ఇంకో అలాంటి వాళ్ళు చెప్పు.
ఇవే పట్టాలు ఇంతకుముందు రాజీవ్ గాంధీ నగర్లో ఇచ్చినాము. ఇవే పట్టాలకి హౌసింగ్ బోర్డు ఇండ్లు కట్టుకున్నారు వాళ్ళంతా మొత్తం ఇవే పట్టాలే. మళ్ళీ అవన్నీ ఫేక్ అవి. రాజీవ్ గాంధీ నగర్లో మొత్తం దాదాపు డెబ్బై రెండు పట్టాలు ఇచ్చినాము. డెబ్బై రెండు పట్టాలకి హౌసింగ్ బోర్డు శాంక్షన్ అయ్యి ఆ ఇండ్లు కట్టుకున్నారు. అప్పుడు గవర్నమెంట్ అది వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే అది. మళ్ళీ అవే పట్టాలు ఇవి సేమ్. మళ్ళీ హౌసింగ్ బోర్డు పోతే ఇవి నకిలీ పట్టాలంటే ఎట్లుంటుంది ఇది? అంటే అక్కడ హౌసింగ్ బోర్డులో శాంక్షన్ చేయొద్దండి, తక్కువ ఉంటుంది బడ్జెట్, మేము దాన్ని శాంక్షన్ చేస్తే మాకు అక్కడ ఇబ్బంది ఉంటుందని చెప్పి ఎవరు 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 వచ్చినా కూడా ఈ ఫేక్ పట్టాలు ఈ ఫేక్ పట్టాలు అంటున్నారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇచ్చినప్పుడు. ఇది జరిగిన సమస్య. ఇక్కడ ఎవిడెన్స్ అంతా మొత్తం ఉంది. ఇక్కడ సర్వే నెంబర్ ఉంది, ఫ్లాట్ సైజ్ ఉంది, చెక్ బందులు ఉంది, ఆర్సీ నెంబర్ ఉంది. ఇంత ఉండి మెయిన్ తహసీల్దార్ సంతకం ఉంది, విఆర్ఓ సంతకం ఉంది, సూపరింటెండెంట్ సీల్ ఉంది. ఇంక ఇంతకన్నా ఎవిడెన్స్ ఏం అవసరం లేదు.
నమస్తే రెడ్డి, మాది తిరుమల గారు. మాము నలభై ఏళ్ళ నుంచి ఉన్నాము. మాకి పట్టాలు ఇచ్చినారు. వెనక ముందా ఇబ్బంది ఉండదు. మాకి ఇంటి ముందు రోడ్ లేదు, కరెంటు లేదు. మమ్మల్ని అడిగే దిక్కే లేదు రెడ్డి.
మా సమస్య
మా సమస్యలేమో మీరు తీర్చాల.
లేరు.
ఇప్పుడు వరకు ఒక్కరు వచ్చిందే లేదు మా ఏరియాలోన. ఎవరు వచ్చినా మాట్లాడతాం రెడ్డి మేము, అంతే.
ఇంటి ముందు లైట్లు కూడా లేవు రెడ్డి. ఇంటి ముందు
ఇంటి ముందు లైట్లు లేవు, మొప్పు, పాములు వస్తాయి, పిల్లలు తల్లులు తల్లాడుతున్నాం మేము. ఆడ మమ్మల్ని అడిగే దిక్కే లేరు ఆడ.
మాకు వెనక ముందు టార్చర్ ఎక్కువైపోయింది.
టార్చర్ ఎక్కువైపోయింది.
మాకు మెయిన్ ఇంటి ముందు రోడ్ కావాలి.
మాకు ఇంటి ముందు రోడ్ వేయాలి రోడ్డు. కాలువలు వచ్చినాయి, అప్పట్లో కాలువలు వచ్చినాయి, బోరింగ్లు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. మన ఎనుకోళ్ళు బెదిరిస్తున్నారు, ముందు రోజులు బెదిరిస్తున్నారు. మేము ఎక్కడ పోలా? యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం ఇక్కడ. ఆ స్థలం మాదే, అక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది అని బెదిరిస్తున్నారు వాళ్ళు,
వెనక ఉంది, ముందర మాదే, వెనక మాదే, మధ్యలో మీది ఎటు వరకు ఉందో అటు వరకే ఇది చేసుకున్నారు.
అని బెదిరిస్తున్నారు మమ్మల్ని.
మీకైతే రోడ్ ఇడుస్తాము అంటున్నారు అంతే.
ఈ రోడ్డుకి అసలు సంబంధం లేదని అంటున్నారు.
ఇప్పుడు మాము ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చినాడు కదా, మాకు రోడ్ వేపియాల. అప్పట్లో వాళ్ళు మాకు పట్టాలు ఇచ్చినారు, ఇప్పుడు వాళ్ళు రోడ్ వేపియాల, కరెంట్ వేపియాల. మా సమస్యలు ఏముంటే వాళ్ళు తీర్చాల మాకి.
వైసీపీ ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు మాకు రోడ్డు వేపియాల.
అంతే అంతే
అదే మాకు ఎమ్మెల్యే రెండు సార్లు ఇంటి దగ్గర పోయినా కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
అంతే.
మా సమస్య ఇది అని పట్టించుకోలేదు ఏమి.
మేము ఇప్పటి వరకు ముసలోళ్ళు అయిపోయినాము, మా పిల్లి పిల్లలు తరానా, మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినవి. ఇప్పుడు మీకు లేదంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం రెడ్డి? మేము మాకు కావాలా ఖచ్చితంగా, అంతే. మేము యాడికైనా రెడీ ఇంకంతే. అంతే. ఎక్కడ పోయా రమ్మంటే అక్కడ వస్తాం చూడండి. మాకు రోడ్డు కావాలా, వెనక ముందు పర్ఫెక్ట్ కావాలా మాకి, అంతే. జయమ్మ,
తిరుమల.
తిరుమల నగర్.
అందరికి నమస్కారము. స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి ప్రజావేదిక మండగిరిలో పెట్టినప్పుడు పట్టాల పంపిణీ ఫేక్ అని అందరికి చెప్పినాడు. ఈ పట్టా చూపించినాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు కప్పిపుప్పి మాటలు మాట్లాడి ఓట్ల కోసము సాయి ప్రసాద్ రెడ్డి ఎలక్షన్ ముందు ఇచ్చినాడు అంటాడు. ఇది ఇచ్చింది ఇరవై రెండులో. ఇది మేము ఇలా, ఇది ట్రాన్స్ఫర్ పట్టా. ఇది మేము ఇచ్చింది రెండు వేల ఇరవైలో. అది కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కాదు ఇచ్చింది మేము. వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా కళ్యాణ మంటపంలో మీటింగ్ పెట్టి ముఖ్య అతిథిగా ఆ రోజు గౌరవనీయులు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీద తీసుకున్నారు. ఆ రోజు ఎంపీడీఓ గీతావాణి మేడం గారు, ఇతర అధికారులు కూడా ఉన్నారు ఆ వేదిక మీద. వాళ్ళ ఇచ్చిన పట్టాలు నకిలీ పట్టాలు అంటాడు మన స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి, డాక్టర్ పార్థసారథి గారు. దీంట్లో ఏం లేదు, ఇవి జిగ్జాగ్ పట్టాలు అంటారు దీనికి. అంటే పొజిషన్ సర్టిఫికేట్లు ఇవి. ఎక్కడ ఇల్లు ఉంటే అక్కడే వాళ్ళకి ఆ కొలత వేయడము, ఆ మెజర్మెంట్ పెట్టుకోవడము, వాళ్ళకి అక్కడ రాయడం. ఇది ఇది కొలత, ఇది పదిహేడు నలభై రెండు సైజ్, ఇది అక్కడే మెయింటైన్ చేసినారు. ఇంకా సర్వే నంబర్ కావాలంటాడు. సర్వే నంబర్ నూట డెబ్బై మూడు బార్ ఒకటి. తర్వాత వాళ్ళ.
ఇది నలభై సంవత్సరాల కింద వీళ్ళు అక్కడ కొట్టాలేస్తున్నారు బీదోళ్ళు. వాళ్ళకి పట్టాలు పట్టాలకి పట్టా లేదు, మాకు ఏదీ లేదు, ప్రూఫ్ లేదంటే నలభై ఏళ్ళంటే రెండు వేల నాలుగులోనే అడిగినారు వాళ్ళు. నలభై రెండు వేల నాలుగులోనే నూట ఇరవై పట్టాలు అవి మొత్తం. అప్పుడు సర్వే చేయించినాం. అప్పట్లోనే రెండు వేల నాలుగులో భాస్కర్ సర్వేర్ ఉన్నప్పుడు సర్వే చేయించినాం మేము. సర్వే రిపోర్ట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. సర్వే చేయించి అప్పుడు అనివార్య కారణాల వల్ల కొంచెం పెండింగ్ పడిపోయింది. ఎందుకంటే మన పెద్దలాడ బివార్ బివారెడ్డి గారు ఎదుర్కొంటే ఆయన మా కళ్యాణ మంటపం కూడా పట్టా ఇవ్వండి అంటే, మా పట్టా ఇచ్చిన తర్వాత పట్టాలు ఇవ్వండి అని చెప్పినాడు. అప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం నిదానమైంది. రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ వచ్చింది మళ్ళా. అప్పుడు కూడా ఏం చేసినామంటే ఆ టైంకి అన్ని సర్వే చేసుకుంటా అన్ని చేసుకుని పట్టాలు ఇవ్వాలా లేదా అనేది కనుక్కొని బాగా పై అధికారులతో హై లెవెల్ అంటే ఈఎన్సి కమిషనరు అందరితో కనుక్కొని పట్టాలు ఇచ్చేది ఉందా లేదంటే అప్పుడు వాళ్ళు పట్టాలు ఇవ్వచ్చు, దీనికి ఇక్కడ ఈ రోడ్డు పనిచేయదు, బీదోళ్ళకి పట్టాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పినారు. వాళ్ళు చెప్తే మేము రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళ మొత్తం మా కాలనీ వాసులంతా కొట్టాలేసుకున్న వాళ్ళు వాళ్ళు మన అప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఇంటికి కాడికి వస్తే మాకు పట్టాలు ఇవ్వండి రెడ్డి గారు, ఇంతవరకు పట్టాలు లేదు, ఎన్నిసార్లు చెప్పినాము, రెండు వేల తొమ్మిదిలో చెప్పినాం కదా, ఇప్పుడైనా పట్టాలు ఇవ్వండి అంటే అప్పుడు మనం ఏం చేసినామంటే అన్ని కొలతలు వేసుకుని మళ్ళీ ఎక్కడ ఉండే వాళ్ళ పట్టా అక్కడే తీసుకుని అప్పటికప్పుడే పొజిషన్ సర్టిఫికేట్ తయారు చేసి రెండు వేల ఇరవైలో ఇరవై నాలుగు కాదు, ఎలక్షన్ ముందు కాదు, బీదోళ్ళ మీద బురద చెల్లకూడదు. వాళ్ళు బీదోళ్ళు, పిచ్చికమైన బ్రహ్మాస్త్రం మీద ఎట్లుంటది, ఎంత బాధ ఉంటుంది వాళ్ళకి. ఏదైనా పొరపాటు జరిగింటే ఇది పొరపాటు ఉందిలేమ్మా నేను తర చేసేస్తానులే అనే మాట బాగుంటుంది. ఇది పట్టాలే నకిలీ పట్టాలంటే దీంట్లో విఆర్ఓ సంతకం ఉంది, సూపరింటెండెంట్ సంతకం ఉంది, సీల్ ఉంది, ఎంఆర్ఓ సంతకం ఉంది, గ్రీనింగ్. ఆమె ఆమె వచ్చి మొదటి మెజిస్ట్రేట్, ఆమె నకిలీ పట్టాలు ఇస్తుందే. ఇంకోటి అప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఏమైనా ఇంట్లో పెట్టుకుని పేపర్లు పెట్టుకుని టక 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 ఆయన సంతకం పెట్టి ఇస్తే చెల్లుతుందే? ఆయన ఏమి అతిథి గౌరవ అతిథిగా వచ్చినాడాడ, మీ చేతులతో తీసుకుంటే పట్టాలు బాగుంటుంది రెడ్డి అని కాలనీవాసులు అంటే ఆ రోజు పిలిపించినాము, మీటింగ్ పెట్టించినాము, మేము ఇచ్చినాము. ఇది తప్ప అంటే బీదోళ్ళంతా భయపెట్టిస్తే బాగుంటుంది. ఇది ఇది మీరు నడిచేదమ్మా నకిలీ పట్ట అంటే బాగుంటుంది. దీనికి పట్టా ఇది జిగ్జాగ్ పట్టాలంటారు వీటిని. అంటే నంబర్లు రావు దీనికి, సర్వే నంబర్ వస్తుంది, వాళ్ళు ఉండే ఇంటి మెజర్మెంట్ ఉంటుంది, వాళ్ళ పేర్లు చెక్ బందులు ఉంటాయి. దీంట్లో ఫైల్ నంబర్ ఉంది, ఫైల్ నంబర్ ఏం రాంగ్ ఇది R C B one seventy five bar twenty twenty.
ఊగనే ఈ పట్టా తీసుకుని రెండు వేల ఇరవై రెండు పట్టా తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలక్షన్ ముందు నకిలీ పట్టాలు ఇచ్చినాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అంటాడు. అంటే ఆయన పట్టాలు ఏమైనా తయారు చేస్తాడా? పిలిస్తే వచ్చి పంచుతాడు. ఆయన చేతుల మీద తీసుకుంటే మాకు సంతోషం అని చెప్పి వాళ్ళ కాలనీ వాసులు అంటే వచ్చినాడు తప్ప నువ్వు పోవా పిలిస్తే? ఇంకా దండిగుండాయి వేరే ఉన్నాయి పట్టాలు ఇవ్వను. పట్టాలు ఇచ్చి వాళ్ళ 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 మన్నాలను పొందమను వద్దంటనే మేము వద్దన్నామా? రాజకీయ వాసులు రాజకీయాలు దాని మీద బుద్ధి వెళ్తే వస్తుంది. నూట ఇరవై పట్టాలు ఇచ్చినాం లెక్కేసుకుని చిన్న మారమ్మ గుడి కాడ ఎన్నింటి లాస్ట్ మనకు మేము పట్టాలు ఇచ్చినాం. నలభై ఏళ్ళు వాళ్ళు వాళ్ళు ఉండేది తప్ప అక్కడ మమ్మల్ని పట్టాలు అడిగిన దానికి వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేసినాం పట్టాలు. వాళ్ళు ఆ రోజు ఆనందపడినారు. ఊరినే నకిలీ పట్టాలు నకిలీ పట్టాలు అంటే వాళ్ళు ఎంత బాధపడతారు? మాకు ఎవరైనా ఒక రూపాయి ఇచ్చినారా అడగండి. ఏమ్మా ఎవరన్నా రూపాయి ఎవరికైనా ఇచ్చినారా? తీసుకుని చేసినారంటే ఏం డబ్బులు తీసుకుని చేసినారు? ఎవరు చేసినారు?
కాదమ్మా, ఆడ మీరు ఆడ మీరు ఎన్నేళ్ళు ఉండబట్టాడా? ఒక్కో ఒక్కొరు ఒక్కొరు చెప్పండి. నలభై ఏళ్ళ ఉండబట్టే మరి నలభై ఏళ్ళు ఎప్పుడు పట్టాలు ఇచ్చారా మీకు? మరి ఇచ్చింది ఎప్పుడు? సాయిబ్ సైడ్ ఆరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు.
రెడ్డి ఇచ్చింది
అప్పుడు మీకు అందరు లీడర్ ఎవరు? అప్పుడు బీవీఆర్ రెడ్డి. అప్పుడు ఆ పెద్ద మనిషి పాపం బీవీఆర్ రెడ్డి.
బీఆర్ఎస్.
ఇప్పుడు కూడా మీరు అనుకోవాలి బీవీఆర్ రెడ్డిని, ఎందుకంటే అప్పట్లో మేము చూసినాం దాన్ని గతంలోనే.
అప్పుడు ఏమి ఇచ్చిండేది ఆయనే ఫస్ట్.
అప్పట్లో తొంభై తొంభై ఆరులో మీనాక్షి నాయుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మీరు కూడా ఎన్నోసార్లు పట్టాలు కావాలా పట్టాలు కావాలని అడిగింది వాస్తవమే. మరి అప్పట్లో వాళ్ళు ఇవ్వలే.
ఆయన ఇంటికి కూడా పోయినాం రెడ్డి, ఆయన కూడా ఇయ్యలేదు,
ఆయన చెప్తారు కదా, ఆయన కూడా ఇవ్వలే.
నుంచి అందరూ పోయినాం మేము, ఎవరు ఇయ్యలేరు. మొన్న ఇచ్చినారు మాకంతే.
మరి తర్వాత ఏం చేశారు? మనం రెండు వేల పంతొమ్మిదిలో సాయిబ్ గెలిచిన తర్వాత మీరంతా వచ్చి అడిగిన తర్వాత మాకు పట్టాలు చేయాలని చెప్పిన తర్వాత సాయిబ్ రెడ్డి కూడా ఆరంభ అది యాక్చువల్ అయితే వాస్తవాలు చెప్తాం చూడండి దీని గురించి. గతంలో అంటే వీళ్ళంతా నలభై ఏళ్ళ నుండి అంటే వీళ్ళు కాక వీళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అక్కడ నివాసం ఉన్న వాళ్ళే.
ఎన్ని తరాలు పోయినా మాది.
అది వచ్చేసి అది వచ్చేసి గతంలో మన కాలేజ్ కాడ నుండి ఆర్ట్స్ కాలేజ్ కాడ నుండి నెట్టేకల్ రస్తా, తర్వాత ఆర్ఎంబి రస్తా, అది పాత రస్తా. అది ఎప్పుడైతే హైవే శాంక్షన్ అయిన తర్వాత హైవే ఆ రోడ్డు డైవర్ట్ చేశారు. ఎక్కడికి? ఇప్పుడు ఉండే మెయిన్ రోడ్ అది. ఆ మెయిన్ రోడ్డు డైవర్ట్ చేసిన తర్వాత ఈ ఆర్ఎంబి రస్తా, తర్వాత నెట్టేకల్ రస్తా, అది అది మొత్తం అట్లా ఖాళీ ఉండింది. అది దాంట్లో అప్పుడు వీళ్ళు ఏం చేశారు, కొంతమంది ప్రజలల్లో ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని ఆక్యుపై చేసుకొని అప్పట్లోనే గుడిసెలు కట్టుకున్నారు కొంతమంది, కొంతమంది చిన్న చిన్న ఇండ్లు కట్టుకొని అప్పట్లోనే నివాసం ఉంటూ వస్తున్నారు. దాన్ని వాళ్ళకి అప్పట్లో పట్టా.